ఇక పట్ట ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి వలిగొండ గాయత్రి హైస్కూల్లో గ్రాడ్యుయేట్స్ తో సమావేశమయ్యారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
అదే ఇక్కడనే బూత్లు ఉంటాయి, ఇక్కడనే ఓటు వేసుకోవచ్చు. అన్ని గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడనే వచ్చి వేసుకోవాలి. దాదాపు 3,000 3,500 హైయెస్ట్ ఓటింగ్ వలిగొండ మండలం ఉంది. ఆల్ మండల్స్లో హైయెస్ట్ ఓటింగ్ మన వలిగొండలో ఉంది. గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. సో మండలం కూడా పెద్దది. సరే, ఈ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా విన్నపం చేస్తా ఉన్నాం. ఈరోజు ఒకటి అందరినీ కోరేది ఏంటంటే, మనకు ఈరోజు తీన్మార్ మల్లన్న ముఖ్యంగా ఏంటంటే స్థానికుడు, మన యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం కొని తద్వారా ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో కొద్ది మంది ముఖ్యులు ఉంటారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అట్లాంటిగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ చేసే కార్యక్రమాలకు ఇంకా ఒక భరోసా, ఓ నమ్మకం కల్పిస్తూ ముఖ్యమంత్రి గారు ఇంకా బాగా చేయాలంటే ఆయనకు ఇంకా మళ్ళా ప్రజల ఆశీర్వాదం కావాలి. మళ్ళా మొన్న పార్లమెంట్ మరి మరొకసారి నమ్మకం, ధైర్యం ఇస్తూ ఇప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఇంకా బాగా చేసేటట్టు ఈ 6 గ్యారంటీలే కాక ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేయటానికి మరి ఈ ప్రభుత్వానికే కాక ఇక్కడ స్థానికంగా MLAగా కూడా మనకు ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేయడానికి మనకి ఇంకా వెసులుబాటు అవుతుంది. పైన కూడా మన మాట గౌరవం ఉంటుంది ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ ప్రభుత్వం దగ్గర. ఈ ప్రాంతం కూడా ఉన్నది కనీసం 2 లక్షలు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఏమి చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందున్న ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ క్యాండిడేట్ ఏదో చేస్తాడు అంటే ఒట్టి ముచ్చట్టు, వాళ్ళు చేసేది లేదు, ఏం లేదు. ప్రభుత్వం మనది, మరి మన క్యాండిడేట్ను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.